హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం ఈరోజు బందర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్నటువంటి గోసాల సెంటర్ నుంచి వణుకూరు వెళ్ళేటువంటి రోడ్డులో 14 సెంట్లు ఒక డాక్టర్ గారు కొని దానిలో హాస్పిటల్, వారు ఉండటానికి గృహం నిర్మాణం చేయాలి అని మనల్ని ఆహ్వానించిన మేరకు అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలన చేసి వారికి ఏ విధంగా నిర్మాణం కావాలో తెలుసుకొని ఆ విధంగా నిర్మాణం చేయటానికి వారికి సూచనలు సలహాలు ఇచ్చి ప్లాను తయారు చేసి కొద్ది రోజుల్లోనే మనం శంకుస్థాపన చేద్దాము అని చెప్పటం జరిగింది. అదే క్రమంలో ఇదిగోండి స్థలం చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్ద స్థలం, 14 సెంట్లు స్థలం అంటే సుమారుగా 2800 గజాల పైన ఉంటుంది. ఈ పెద్ద స్థలంలో చక్కటి హాస్పిటల్ కట్టి వీరు యోగా గురువు గారు కూడా అయితే యోగ సేవ చేస్తూ ప్రతి నెల 1వ తేదీన ఉచితంగా రక్త పరీక్షలు, ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఉచితంగా ఇస్తూ సేవ చేస్తూ ఉంటారు వీరు. మరి మంచి వ్యక్తిగా ఆ ప్రాంతంలో ఎంతో గుర్తింపు పొందారు. వారు మనల్ని నిర్మాణం చేయటానికి కావలసిన సలహాలు అడగటం విశేషం. జయ గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః.